హాయ్, హలో, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మరొకసారి మరి మీరు అడిగినటువంటి ప్రశ్న అనమాట. మీరు అడిగారు, అనయ్య civil police training గురించి ఒక క్లారిటీ వీడియో చేయన్నయ్య, apsp గురించి బాగా చేస్తున్నాం, civil police గురించి కూడా చేయన్నయ్య అని చెప్పేసి అడిగారు అనమాట. కాబట్టి ఈరోజైతే మనం civil పోలీసుకి సంబంధించి వీడియో చేద్దాం. సాధారణంగా ఈ basic training అని అంటాం అన్నమాట. ఇది ఎప్పుడైతే మనం ఈ ఎగ్జామ్స్ రాసి వెయిట్ చేస్తున్నారో మీరు దీన్ని basic training అంటారో. ఈ basic training అనేది 9 నెలల కాలం ఉంటుంది, 9 months. సుమారుగా మనం డేస్లో చూస్తే 270 నుంచి 273 రోజులు ఈ training అనేది ఉంటుందన్నమాట. అది ఉమెన్ పీసీ కానీ లేదా మేల్ పీసీ కానీ, మేల్ కానీ ఫిమేల్ కానీ, ఉమెన్ కానీ మెన్ కానీ. ఇందులో దగ్గర దగ్గరగా మనం చూసుకున్నట్లయితే ఒక 35 దాకా సండే హాలిడేస్ ఉంటాయి, అదేవిధంగా ఏదైనా ఫెస్టివల్స్ ఉంటే ఫెస్టివల్స్కి సంబంధించి కూడా హాలిడేస్ అయితే ఉండడం జరుగుతుంది. ఈ సండే మీకు అందరికి కూడా రెస్ట్ ఇస్తారు. సాధారణంగా ఈ training సెక్షన్లో స్టైఫండ్ అనేది ఇస్తారు. స్టైఫండ్ ప్రజెంట్ వచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 4,500 రూపాయలు స్టైఫండ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ మీరు training వెళ్ళినప్పుడే ఈ ఫస్ట్ మంత్ కానీ సెకండ్ మంత్ కానీ ఈ 2 నెలలకు కానీ ఒక నెలకి కానీ వెంటనే స్టైఫండ్ అనేది రాదు. కాబట్టి మీ దగ్గర నుంచి మెస్కు సంబంధించి కొంత అమౌంట్ అనేది 4,000 5,000 అనేది కలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరైతే కొంత అమౌంట్ అనేది training సెంటర్కి పట్టుకుని వెళ్ళడం చాలా మంచిది. ఇక మీకు వచ్చి మనం చెప్పుకున్న 9 months అనేది మీకు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఆ శిక్షణలో ఏమేమి ఇస్తారో మనం క్లారిటీగా తీసుకుందాం. అసలు ఈ శిక్షణ ఎక్కడ ఇస్తారంటే పీటీసీ లేదా డిటీసీ. పీటీసీ అంటే ఫిజికల్ training సెంటర్, డిటీసీ అంటే డిస్ట్రిక్ట్ training సెంటర్ లేదా police అకాడమీలో కూడా ఇచ్చే అవకాశాలు ఉంటాయి. సాధారణంగా లేడీస్ అయితే మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజెంట్ వచ్చి 2 training సెంటర్స్ని సెలెక్ట్ చేసింది. ఒకటి ఒంగోలుకి సంబంధించినటువంటి training సెంటర్స్లో లేడీస్కి training ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా విజయనగరానికి సంబంధించి విజయనగరంలో కూడా ఈ ఫిమేల్, ఇంకా మేల్ అనేది ఇంకా వాళ్ళు డిటీసీ, పీటీసీ లేదా police అకాడమీలో మేల్ క్యాండిడేట్స్ అందరికీ కూడా training అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక ముఖ్యంగా training విషయంలోకి వస్తే training లో ఏం నేర్పిస్తారో ఒకసారి చూద్దాం మనం. training లో ఏమేమి ఉంటాయి, ఏం నేర్పిస్తారు training, ఈ 9 నెలల కాలం training అవసరమా అంటే ఈ training 9 నెలల్లో మనం చాలా నేర్చుకోవాల్సి ఉంటుంది అనమాట. అందులో ముఖ్యంగా ఫిజికల్ training అంటాం, పీటీ అంటాం, పీటీ ఎక్సర్సైజులు లేదా ఫిజికల్ training అంటాం కదా.
ఈ ఫిజికల్ training అనేది మార్నింగ్ సెషన్ ఉంటుంది. ఇది పీటీ. ఈ మార్నింగ్ సెషన్ను పీటీలో భాగంగా ఏముంటుందంటే రన్నింగ్ ఉంటుంది. అదేవిధంగా డ్రిల్ ప్రాక్టీస్ ఉంటుంది. డ్రిల్ ఏ విధంగా చేయాలి, తేచలు ఎలా నడవాలి, బాయమూడు ఎలా తిరగాలి, సెల్యూట్స్ ఎలా చేయాలి, ఇవన్నీ కూడా ఈ డ్రిల్లులో నేర్పించడం అయితే జరుగుతుంది. ఇక మార్చింగ్ ఉంటుంది. Marching with weapon, without weapon marching, march past అంటాం కదా, వెపన్తో ఎక్కువ ఉంటుంది అనమాట ఇది పెరేడ్స్. ఈ మార్చింగ్ అనేది నేర్పించడం జరుగుతుంది. ఇంకా అదేవిధంగా ఎక్సర్సైజ్లో స్ట్రెంథింగ్ అనేది బలానికి సంబంధించిన ఎక్సర్సైజులు ఉంటాయి. ఎండ్యూరెన్స్ ఎక్సర్సైజులు అనేవి ఉంటాయి. ఆప్టికల్స్ ఉంటాయి. ఆప్టికల్ కోర్సులో ఆప్టికల్స్ ఉంటాయి. Wrestling and self defence, wrestling and self defence ఉంటుంది. అదేవిధంగా కరాటే గురించి నేర్పించడం జరుగుతుంది. కరాటే ఉంటుంది. ఇందులోనే బీఓఎస్సి ఉంటుంది. 3.2 ఉంటుంది. training లో 5 km ఉంటుంది. training లో 10 km కూడా ఉంటుంది. 5 km ఉంటుంది, 10 km ఉంటుంది, బీఓసి ఉంటుంది, పీపీటీ ఉంటుంది. ఇది ఈ విధంగా ఫిజికల్ training సంబంధించి training అయితే ఉండడం జరుగుతుంది. ఇక రెండోదిగా weapon ట్రైనింగ్స్. ఈ weapon ట్రైనింగ్స్లో భాగంగా వెపను ఏ ఏ వెపన్కి ఆ పేరేంటి, ఆ వెపన్ ఏ దేశానికి సంబంధించింది, అది ఎవరు కనిపెట్టారు, దాంట్లో మార్పులేంటి, చేర్పులేంటి, వాటి యొక్క పార్ట్స్ పేరేంటి, వాటిని ఎలా విడదీయాలి, ఎలా మళ్ళీ జోడించాలి, ఎలా ఉపయోగించాలి, ఇవన్నీ కూడా వెపన్ training లో నేర్పిస్తారు. ఫైరింగ్ లేదా ఫైర్ ఆర్మ్స్ లేదా హ్యాండ్లింగ్ ఎలా పట్టుకోవాలి. అందులో ఉన్నటువంటి వెపన్స్ ఏంటంటే సాధారణంగా మనం చూస్తే పిస్టల్ ఉంటుంది, తర్వాత 3.2 303 ఉంటుంది, .303 303 రైఫిల్ ఉంటుంది, తర్వాత కార్బన్ ఉంటుంది, రైఫిల్స్ ఉంటాయి, కార్బన్ వెపన్ ఉంటుంది, షార్ట్ గన్స్ ఉంటాయి, SLR ఉంటుంది, AK-47 ఉంటుంది, LMGలు ఉంటాయి, ఇన్సాస్ రైఫిల్స్ ఉంటుంది. ఈ విధంగా ఈ రైఫిల్స్ అన్నింటి గురించి అక్కడైతే నేర్పించడం జరుగుతుంది అనమాట. తర్వాత ఫైరింగ్ ప్రాక్టీస్, ఈ వెపన్ training లోనే ఉంటుంది అనమాట. ఇది కూడా ఫైరింగ్ ప్రాక్టీస్. ఫైరింగ్ వెళ్ళేటప్పుడు దాన్ని ఎలా పట్టుకోవాలి, వెపను ఎలా ఫైర్ చేయాలి, ఈ బోన్ మీద పెట్టి ఫైర్ చేస్తున్నప్పుడు ఈ బోనుకి తగలకుండా, బోనుకి తగిలేలాగా ఫైర్ చేస్తే బోన్ అనేది ఫ్రాక్చర్ అవుతుంది, ఫ్రాక్చర్ అయ్యే అవకాశం ఉండదు. కాబట్టి ఆ బోనుకి తగలకుండా వెపన్ ఎక్కడైతే మెత్తని కండ ఉందో ఆ కండ మీద వెపన్ పెట్టి బ్రీతింగ్ తీసుకుని వెపన్ కంట్రోల్ చేసుకుంటూ మంచిగా ఈ కన్ను ఒక కన్ను మూసి, ఇలాగ ఎడం కన్ను మూసి కుడి కన్నుతో షూట్ చేయాలన్నమాట. ఆ ప్రాక్టీస్ అనేది, ఫైరింగ్ ప్రాక్టీస్లు అనేది నేర్పించడం జరుగుతుంది అనమాట. ఇంకేం నేర్పిస్తారంటే ఈ వెపన్కి సంబంధించిన దాంట్లో వెపన్ సేఫ్టీ, వెపన్ ఎలా సేఫ్టీగా ఉంచాలి, ఎలా క్యారీ చేయాలి, ఎలా సేఫ్టీగా క్యారీ చేయాలి, ఎలా క్లీన్ చేయాలి, ఎలా ఆయిల్ పెట్టాలి, అదేవిధంగా ఎలా మెయింటెనెన్స్ చేయాలి అనేది కూడా ఈ వెపన్ training లో నేర్పించడం జరుగుతుంది. ఇక మూడోదిగా law and procedures, law and orders లేదా లా అండ్ ప్రొసీడర్స్ అంటాం. ఇందులో మనకి ఐపీసీ, ఇండియన్ పీనల్ కోడ్ అంటారు. ఈ ఐపీసీకి సంబంధించి ఏ ఏ సెక్షన్స్ ఉన్నాయి, ఏ సెక్షన్కి ఏ శిక్ష ఉంది, ఒకవేళ ఒక వ్యక్తి కంప్లైంట్ ఇవ్వడానికి వస్తే ఏ యాక్ట్ ప్రకారం మనం అతని మీద ఎఫ్ఐఆర్ వేయాలి అనేది నేర్పించడం జరుగుతుంది. అందులోనే సిఆర్పిఎస్సికి సంబంధించింది లేదా ఎవిడెన్స్ యాక్ట్ అంటారు, CrPC act, evidence act, traffic rules, motor vehicle act, arrest search procedures ఎలా వెతకాలి, అరెస్ట్ ఎలా చేయాలి, court procedures and report writing, court procedures and report writings, ఇది అనేది లా అండ్ ఆర్డర్ ప్రొసీడింగ్స్లో నేర్పించడం జరుగుతుంది అనమాట. దానికి సంబంధించి ప్రత్యేక శిక్షణ కలిగినటువంటి లా అండ్ ఆర్డర్ మీద నైపుణ్యం కలిగినటువంటి ఇన్స్ట్రక్టర్లు అనే వాళ్ళని బయట నుంచి కూడా ఫ్యాకల్టీ, డిఎస్పి స్థాయి అధికారులు వచ్చి క్లాసెస్ అనేవి నేర్పించడం జరుగుతుంది అనమాట. ఇంకా ఇన్వెస్టిగేషన్ టెక్నిక్స్లో క్రైమ్ సీన్ మేనేజ్మెంట్, క్రైమ్ జరుగుతున్నప్పుడు ఆ క్రైమ్ సీన్ మేనేజ్మెంట్ అనేది నేర్పించడం జరుగుతుంది, క్రైమ్ సీన్ మేనేజ్మెంట్. అదేవిధంగా ఎవిడెన్స్ కలెక్షన్, ఆధారాలను సేకరించడం, preservation, interviews and investigation, interviews and investigation techniques, ఇది ఇన్వెస్టిగేషన్లో టెక్నిక్స్లో నేర్పించేటువంటిది. అదేవిధంగా సైబర్ క్రైమ్ గురించి కూడా నేర్పించడం జరుగుతుంది. సైబర్ క్రైమ్ ఎలా జరుగుతుంది, సైబర్ క్రైమ్ని ఎలా నియంత్రించాలి, సైబర్ క్రైమ్ ఎలా మనం పసిగట్టవచ్చు, దాన్ని ఎలా నియంత్రించాలి ఫస్ట్, ఇవన్నీ కూడా ఈ సైబర్ క్రైమ్లో కూడా నేర్పించడం జరుగుతుంది. చాలా ఇంపార్టెంట్ అనమాట అది. అదేవిధంగా community policing and ethics, community policing and ethics అనేవి కూడా అందులో కూడా పబ్లిక్ రిలేషన్స్ ఎలాగ ఉండాలి, ఒక civil పోలీస్కి పబ్లిక్ రిలేషన్ ఎలాగ ఉండాలి, కమ్యూనిటీ ఎంగేజ్మెంట్ ఏ విధంగా చేయాలి వాళ్ళతోటి, హ్యూమన్ రైట్కి సంబంధించినటువంటి అవగాహన, ఎథికల్ ప్రాక్టీస్ హ్యూమన్ రైట్కి సంబంధించి కానీ ఎథికల్ ప్రాక్టీస్ అనేది ఈ కమ్యూనిటీ పోలీసింగ్ ఎథిక్స్లో నేర్పించడం జరుగుతుంది అనమాట. ఇక నెక్స్ట్ వచ్చి స్పెషలైజ్డ్ training. ఈ స్పెషలైజ్డ్ training లో ఏముంటుందంటే ఈ స్పెషల్ ఫోర్సెస్ ఏవైతే ఉన్నాయో వింగ్స్ అంటాం కదా, గ్రేహౌండ్స్ కానీ, ఆక్టోపస్ కానీ, ఎస్టీఎఫ్ కానీ, ఎస్టీఎఫ్ అంటాం. ఎస్టీఎఫ్ అంటే ఈ ఎస్టీఎఫ్లో ఎస్టీఎఫ్ అంటే స్పెషల్ టాస్క్ ఫోర్స్. ఎస్టీఎఫ్లో స్పెషల్ టాస్క్ ఫోర్స్కి సంబంధించి కానీ, ఈ ఐఎస్డబ్ల్యూ గురించి కానీ వీటి గురించి నేర్పించడం అయితే జరుగుతుంది. ఇక్కడే చాలామందికి డ్రైవింగ్ గురించి కూడా అడిగారు. డ్రైవింగ్ నేర్పించడం కానీ, స్విమ్మింగ్ నేర్పించడం కానీ, కరాటే నేర్పించడం కానీ, ఇవన్నీ కూడా ఫుల్ వీళ్ళకి నేర్పించడం అయితే జరుగుతుంది. ఇవైతే మామూలుగా నేర్చుకుంటాం. నేర్చుకున్న తర్వాత ఫీల్డ్ training ఉంటుంది. ఫీల్డ్ training నేర్చుకున్న దాన్ని అమలు చేయడం. ఈ ఫీల్డ్ training లో పోస్ట్ basic training అనేది ఉంటుంది. పోస్ట్ basic training ఇది ఫీల్డ్ training ఆఫీసర్ ఉంటారన్నమాట. ఫీల్డ్ training ఆఫీసర్ ఉంటారు, ఎఫ్టీఓ అంటాం ఆయన్ని. ఆయన ఈ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేసి దాని మీద క్లాసెస్ అయితే experience by experience field training అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంకా లాకి సంబంధించినటువంటి మేనేజ్మెంట్, లాకి సంబంధించిన మేనేజ్మెంట్ కానీ, పెట్రోలింగ్ కానీ, పెట్రోల్ కానీ, ఇన్వెస్టిగేషన్కి సంబంధించినటువంటి అవగాహన కానీ, ఇవన్నీ కూడా ఫీల్డ్ training లో నేర్పిస్తారు. కమ్యూనిటీ ఇంటర్జెక్షన్ కానీ, ఇంట్రాగేషన్, కమ్యూనిటీ ఇంట్రాగేషన్ కానీ, తర్వాత హ్యాండ్లింగ్ కంప్లైంట్స్ వచ్చినప్పుడు ఎలాగ హ్యాండిల్ చేయాలి, మైనర్ క్రైమ్స్ అయితే ఏం చేయాలి, మేజర్ క్రైమ్స్ అయితే ఏం చేయాలి, ఇవన్నీ కూడా బై ఫీల్డ్ అనమాట. బై ఫీల్డ్లో ఓన్ ఎక్స్పీరియన్స్ చేయడం అనేది training లో చూస్తాం అనమాట. ఇక leaves and holidays during training, leaves and holidays during training లో ఏమిస్తారంటే weekly off usually 1 day for week అంటాం కదా, ఒక వారంలో ఒక రోజు వీక్లీ ఆఫ్ ఎలాగ అమలు చేయాలి, స్ట్రెంత్ మేనేజ్మెంట్ ఎలాగ ఉండాలి, అదేవిధంగా డ్యూటీస్ షిఫ్ట్ డ్యూటీసా లేకపోతే ఏంటనేది చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా యాన్యువల్ హాలిడేస్ కానీ, ఫెస్టివల్ హాలిడేస్, యాన్యువల్ హాలిడేస్ లేదా ఫెస్టివల్ లీవ్ దానికి సంబంధించిన అవగాహన కానీ, సిక్ లీవ్, ఈ sick leave only with medical certificates, only with medical సర్టిఫికెట్లో ఈ సిక్ లీవ్ ఎలా చేయాలి అనేది అక్కడ. ఆ తర్వాత ఏ లీవ్స్, ఇంకా ఏ అయితే లీవ్స్ ఉన్నాయో ఆ లీవ్స్కి సంబంధించిన మొత్తం క్యాజువల్ లీవ్స్ కానీ అన్ని లీవ్స్కి సంబంధించినటువంటి training లోనే ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది అనమాట మీకు. అసెస్మెంట్ నెక్స్ట్. ఇంకా అసెస్మెంట్ అంటే ఏంటంటే ఎగ్జామ్స్ లాస్ట్లో ఇంకా training అంతా చివరికి వచ్చింది. ఆ చివరికి వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే రిటన్ ఎగ్జామ్స్. రిటన్ ఎగ్జామ్స్ దేని మీద ఉంటాయి? లా అండ్ ఆర్డర్ క్లాస్ నేర్చుకుంటాం. ఆ లా అండ్ ఆర్డర్ మీద కానీ, రూల్స్ మీద కానీ, తర్వాత రిపోర్టింగ్ మీద కానీ, రైటింగ్ మీద కానీ ఎగ్జామ్స్ ఉంటుంది అనమాట. ఇంకా next physical and skill test ఉంటాయి. ఫిజికల్ అండ్ స్కిల్ టెస్ట్, అందులో పీటీ ఎక్సర్సైజులు కానీ, పీటీకి సంబంధించింది కానీ, వెపన్కి సంబంధించిన weapon హ్యాండ్లింగ్ కానీ, weapon జోడించడం, weapon విప్పడం, ఇవన్నీ కూడా వెపన్కి సంబంధించిన training ఉంటుంది అనమాట. ఆ తర్వాత ఫైరింగ్ కూడా ఉంటుంది. ఫైరింగ్ సంబంధించి ఫైరింగ్లో కూడా కంపల్సరీ పాస్ అవ్వాలి. ఫైరింగ్లో కూడా కంపల్సరీ పాస్ అవ్వాలి. ఇందులోనే వైవా లేదా ఇంటర్వ్యూస్ అనేవి ఉంటాయి. నేర్చుకున్న దాంట్లోనే ఈ లా అండ్ క్లాసెస్ కానీ, ఈ పీటీ ఎక్సర్సైజుల మీద కానీ, ఇంకా ఏదైతే మనం వెపన్కి సంబంధించిన ఆల్ వెపన్స్కి సంబంధించినటువంటి వైవా క్వశ్చన్స్ ఇంటర్వ్యూ రూపంలో అడగడం జరుగుతుంది. ఇలాగా 9 months training ఉన్న తర్వాత చివరిలో ఈ ఏదైతే ఉందో పాసింగ్ అవుట్ పీరియడ్, చివరిగా ఈ పాసింగ్ అవుట్ పీరియడ్ అనేది ఉంటుందో, ఈ పాసింగ్ అవుట్ పీరియడ్లో లాస్ట్లో training అంతా అయిపోయి ఎగ్జామ్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఈ పాసింగ్ అవుట్ పీరియడ్ అనేది పెట్టి ఈ పాసింగ్ అవుట్ పీరియడ్తో 9 months శిక్షణ అనేది కంప్లీట్ అవడం అయితే జరుగుతుంది. ఇది ఈ విధంగా 9 నెలల కాలంలో మనం ఏ ఏ classes, physical classes, weapon classes కానీ, ఇంకా లా అండ్ ఆర్డర్కి సంబంధించింది కానీ, లా అండ్ ఆర్డర్ ప్రొసీజర్స్ కానీ, ఇన్వెస్టిగేషన్ టెక్నిక్స్ కానీ, కమ్యూనిటీ పోలీసింగ్ కానీ, స్పెషలైజ్డ్ training కానీ, ఫీల్డ్ training కానీ, లీవ్స్ అండ్ హాలిడేస్ గురించి కానీ, అసెస్మెంట్స్ గురించి కానీ, ఇవన్నీ కూడా ఈ 9 months సెక్షన్లోనే training అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ ఏదైతే 270 273 డేస్ ఉందో అందులోనే మళ్ళీ మనకి ఒక 35 ఆదివారాలు ఉంటాయి. 35 ఆదివారాలు, అదేవిధంగా మనకి పండగల టైంలో హాలిడేస్, ఇవన్నీ దాంట్లతో కలుపుకొని training అనేది 9 months ఉండడం జరుగుతుంది. ఇది civil పోలీసుకు సంబంధించిన full detail video. Okay, thank you for watching.